ఆత్మ యొక్క దర్శనాన్ని చేసుకునేటువంటి ప్రయత్నం చేసి దాన్ని పొందుతారంట. ఇటువంటి ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కోటి మంది అయితే అందులో వన్ పర్సెంట్ వాళ్ళు పూర్ణ బోధ కొరకు పాటుపడతారంట. అన్నప్పుడు మనం ఇలా ఏ కోవకు చెందినమా, లక్ష చెందినమా, కోటికి చెందినమా, వెయ్యికి చెందినమా మనమే అర్థం చేసుకోవాలి, మనమే తెలుసుకోవాలి దాన్ని. ఏమి కాబట్టి ఇటువంటి ఒక స్థితిలో మనం విచారం చేసి చూస్తే ఈ కోటికొక్కరం కాబట్టి పరిపూర్ణ బోధకు వచ్చేటువంటి వారు కోటికొక్కరే. అమ్మగారు కుక్కునూరు సీతమ్మ గారు చెప్తారు, ఒక మహా తత్వం రాస్తారు అమ్మ కుంపటి లక్ష్మీ నరసింహం గారి యొక్క శిష్యురాలు, మహా ఉన్నతమైనటువంటి ఒక గొప్ప ప్రముఖురాల మహాతల్లి. ఆమె చెప్తాది, అంతటిలో వెలి నుండి అంటకుందు వేదానిని ఒంటి వారు నొకరు లేరు, జంట నీకు జన్మలేదు, మంటిని మింటిని ఎంటిని ఎంటి ఎంతని పరడము సూటిగా నినుగను వారలు కోటికి నూటికి ఒక్కరు భూమిలో నిన్ను తెలియజాలమయ్యా నిఖిలాత్మక దేవదేవా నిన్ను తెలియ జాలమయ్యా. వేదములలో శాస్త్రములలో వెతకినా నీ జాడలేదు, నాదు బిందు కలల వేదే యోగ సమాధులలో లేదు. సాధన సంపద్ధితులై సద్గురు చరణమునంది వాద భేద రహితంబైన వారల మిముగా అంతురు భువిని. అద్భుతమైన తత్వం ఇది. తొమ్మిది చరణాలు ఉంటుంది మిత్రతోటి ఆ మహాతల్లి బాగా రాసింది. అందులో కోటికి నుండి ఒక్కరు భూమిలో అంటారు. కాబట్టి అటువంటి స్థాయిలో ఉన్నటువంటి మనమందరము, కోటికొక్కరుగా ఉన్నటువంటి మనమందరము గర్వించుకొని దొరికినది కదా అని చెప్పని మురిసిపోకుండా, దీన్ని పోగొట్టుకోకుండా, ఏమి అదృష్టం వచ్చిందంటే దురదృష్టం వెంట తగిలినట్టు కాకుండా మనము ఈ బోధని మంచి ఆకలింపు చేసుకొని మన మన గురువుల దగ్గర సేవ చేసి సంపూర్ణంగా తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయాలి. చాలా మంది ఇప్పుడు ఇప్పట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమి మాకు మూడు మంత్రాలే వస్తాయి, ఆయనకు మూడు మంత్రాలే వస్తాయి, ఆయన కంటే మేమేం గొప్ప, మేము తక్కువనా, మేము కూడా అంతే కదా, మేము గురువే ఆయన గురువే అని అనేటటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది లేచినారు, అవుతున్నారు. కాబట్టి ఇటువంటి స్థితిలో చూసినప్పుడు మనం ఒక్కసారి విచారణ చేస్తే నిజంగా ఎక్కడి వరకు నుంచి ఎక్కడి వరకు మనం వెళ్ళాలి, వేదాంతం అంటే ఎన్ని కోణాల్లో ఉన్నది, పరిపూర్ణ బోధకు ఏమేమి పనిముట్లు కావాలి, ఏమేమి సబ్జెక్టులు కావాలి, ఏమేమి తెలుసుకోవాలి, ఏమేమి చూడాలి, ఏమేమి పొందాలి అనేటువంటి యొక్క వివరణ కూడా మనకు పెద్దలంతా చెప్పేసి ఉంచినారు. ఇందులో మొట్టమొదట గురువే సాక్షాత్ పరబ్రహ్మమని, గురువు కంటే మించినటువంటి ఒక దైవం లేదని, ఏది కావాలంటే అది ఇచ్చేవాడు గురువు అని ఎవరు నమ్మకం చేత దృఢ నిశ్చయంతో ఉంటారో వాళ్లకు ఈ బోధ కలతరామరకంగా అబ్బుతాది, అందుతాది, తెలుసుకుంటారు. అలా లేకపోతే గురువు మామూలు నరమాత్రుడని, మానవ మాత్రుడని, ఆయనకు ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, ఏమి మనకు ఉంది అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళలో చూస్తే ఏమి మనకు ఈ పరిపూర్ణ బోధ కుదరదు. గురువు గొప్పతనాన్ని తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయాలి. గురువు ఎంత గొప్పవాడు, ఎలా గొప్పవాడు. ఇప్పుడు మనం పూజా విధానంలో బాగా విన్నాం గురువు గురించి. ఆయన గంధం పెట్టినప్పుడు ఏమంటాడు, ఆశ్రమించినప్పుడు ఏమంటాడు? మన పెద్దలు ఎవరైనా కానీ ఇప్పటికి ఇరవై తొమ్మిది మంది రాశారు పూజ విధానాలు. రెండు వందల సంవత్సరాల నుంచి ఇప్పటికి ఇరవై తొమ్మిది మంది పూజ విధానాలు రాశారు. ఇరవై తొమ్మిది మంది ప్రముఖులు, ఇక మామూలు రాసే ఉన్నాయి. కానీ ఇటువంటి వాళ్ళని చూస్తే అందరూ ఒకే పద్ధతిలో ఒకే భావం చేత రాసి వాళ్ళు పెట్టినారు. అంతటా ఉన్నటువంటి యొక్క సద్గురు స్వరూపాన్ని వాళ్ళు వేగ గుర్తించి ఈ పూజ విధానాలను రాసినారు. మనం అట్లా గురు అలా ఆడలాగున్న గురువుని మనం ఎప్పుడైతే చూస్తామో, మా గురువు శ్రీకాకుళంలో ఉంటాడు, మా గురువు ఇచ్చాపురంలో ఉంటాడు, మా గురువు లేదా బరంపూర్లో ఉంటాడు, మా గురువు హైదరాబాద్లో ఉంటాడు అని చెప్పి అనుకుంటే మనకెక్కడ భయం ఉంటుంది, మనకెక్కడ భక్తి ఉంటుంది? ఎలా తెలుసుకోగలుగుతాం? గురుసేవ ఎలా చేయగలుగుతాం? అందుకే మనకు ధ్యాన శ్లోకాలలో పరమేశ్వరుడు చక్కగా చెప్పినాడు గురువుని ఏ విధంగా చూడాలి, ఎలా చూడాలి, ఎట్లా ఉన్నాడు గురువు అని చెప్పడానికి ఆయన ఒకే మాట అంటాడు, అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం ఏనా తస్మే శ్రీ గురవే నమః అంటాడు. అలాగే స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిన చరాచరం త్వంపదం దర్శనం ఏనా తస్మే శ్రీ గురవే నమః అంటాడు. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శనం ఏనా తస్మే శ్రీ గురవే నమః అంటాడు. ఇంత దగ్గరగా మనందరికి అర్థమైనటువంటి యొక్క భాషలో సంస్కృతంలోకి లేకుండా తీసిపెట్టి మనకు చక్కగా తెలియజేశారంటే గురువు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఏ పద్ధతిలో ఉంటాడు అంటే మనం మీతో ధ్యాన శ్లోకాలతో అర్థం చేసుకోవాలి. గురువు సర్వంతర్యామి, గురువు లేని చోటు లేదు. అనవరణీయాను మా మయకం అయ్యాను అంటే అణువు కంటే అణువు అయ్యి, చిన్నదానికంటే చిన్నదిగా, పెద్దదానికంటే పెద్దదిగా అయ్యి గురువు పిపిలికాది బ్రహ్మ పర్యంతం వరకు, పిపిలికం అంటే చీమ, చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతం వరకు కూడా గురువు అందరిలో నిండి ఉన్నాడు.
ఆయన ఏం చెప్తాడు నరసింహదాస్ గారు? భారతీపతి రమాపతి పార్వతీపతి వాసవాతి అఖిల దేవతల యందు మానవ అశ్వ గవాది మశక పిప్లికాంతముల యందు ఏమి చైతన్యం ఒకటి అంటాడు.
జీవులు పిపీలిక జీవులు ఒక్కటే.
కాబట్టి శుద్ధ చైతన్య స్వరూపుడయ్యి ప్రతి ఒక్క వస్తువు యందు ఉండి పోషించి వాళ్ళని పుట్టించి గిట్టించి పోషించేటువంటి యొక్క పని చేసేటువంటి వాడు ఎవరై అంటే గురువు. త్రిమూర్తాత్మిక స్వరూపుడు గురువు. గురువు కంటే పెద్దవాడు ఇంకెవరు లేరుగా. గురువే గొప్పవాడు అందరికంటే. అటువంటి గురువుని మనము ఆ స్థాయిలోనే గుర్తెరిగి ఆ స్థాయిలో మనము ఆయనని దర్శించుకుంటే, సేవించుకుంటే మనకు ఈ పరిపూర్ణ బోధ పట్టుతా పట్టుబడతాది, లేకపోతే పట్టుబడదు. బ్రహ్మాండంలో గురుస్థానం ఎట్లా ఉంది, పిండాండంలో గురుస్థానం ఎట్లా ఉంది భాగవత కృష్ణయ్య గారు చెప్పారు మనకు. ఆయన చెప్పేటువంటి యొక్క గ్రంథ కందార్థాలకు భావార్థం రాసినప్పుడు అనేక సదృష్ట గ్రంథ స్వప్రకాశకమైన సంచికలు రాసినప్పుడు అందులో ఒక్కొక్క దాన్ని తీసినప్పుడు ఒక్కొక్క రాస్తాడు ఆయన ఎలా ఉంది అనేటువంటి స్థలాన్ని. అదే మనం గురుగీతలకు వెళ్ళినప్పుడు ఒకసారి చూస్తే గురుతత్వం ఎట్లా ఉంది, గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యక్తం భవిత్రియ అంటాడు. ఓ పార్వతి, ఎన్ని జపములు తపములు యజ్ఞాలు యాగాలు చేసినా జపస్తప వ్రతం తీర్థం యజ్ఞోదాన తదైవత గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యక్తం భవిత్రియ అంటాడు. ఇది కొంచెం మనకు విపరీతమైనటువంటిగా అనిపిస్తుంది. కృష్ణ ప్రభు పూజ విధానం చేసినప్పుడు ఆయన గురువు గారి పేరు పెట్టలేదు. రెండో అధ్యాయం కందార్థాలు సాధన ఏది గురు శిష్య అజ్ఞాన దర్శనం రాసినప్పుడు ఆయన లాస్ట్ కందార్థం వచ్చినప్పుడు ఆ కందార్థంలో మీకు పూజ చేస్తానయ్యా నేను, సరగుణ మీ పాద జపంలో నా ఉత్సాహంలో నిలిపి సల్పుతు పూజను అయ్యా మురికాను అని చెప్పని కందార్థం మీరాజ్ఞ ఇచ్చి ఉంటున్నటువంటి కందార్థం చెప్పి.